జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట. కనుమ పండుగ యొక్క విశిష్టత తెలుసుకుందాము. కనుమను పశువుల పండగగా వ్యవహరిస్తారు. పంటలు చేతికి అందడంలో తమకు సహాయపడిన పశుపక్షాదులను పూజిస్తారు. సంవత్సరంలో మిగిలిన రోజులన్నీ తమతో పాటు కష్టపడి పనిచేసిన ఆవులను, ఎద్దులను, బర్రెలను పూజించి ప్రేమగా చూసుకునే రోజు ఇది. పక్షులు కూడా రైతన్న నేస్తాలి. అందుకే వాటి కోసమే అన్నట్టు ఇంటి గుమ్మానికి ధాన్యపు కంకులు వేలాడదీస్తారు. ఇక ఆ సాయంకాలం గ్రామం నుండి వరదరాజస్వామి వారిని పల్లెకిలో ఊరేగింపుగా మేళతాళాల మధ్య ఆ చుట్టుపక్కల పల్లెల్ని ఊరేగిస్తారు. ప్రతి ఇంటి ముందు స్వామివారికి హారతిచ్చి కొబ్బరికాయ కొట్టి పూజ చేస్తారు. ఇలా స్వామివారి ఊరేగింపు అయిన తర్వాత సాయంకాలం 4 గంటల సమయం మైదానంలో కానీ, కొండ దగ్గర కానీ, గుడి ముందు కానీ జమ్మి చెట్టు కింద పూజ చేసి అదే విధంగా ఒక పొట్టేలును కూడా పూజ చేస్తారు. ఆ పొట్టేలును కొండవాలులో లేదా మైదానంలో సుమారు 1 కిలోమీటర్ దూరంలో ఒక చెట్టుకు కట్టి తుపాకీలతో దాన్ని కాల్చే ప్రయత్నం చేస్తారు. తుపాకీ ఎవరు దాన్ని కొట్టగలిగితే అది వారికి చెందుతుంది. అది చావనక్కర్లేదు, రక్తం కారితే చాలు. అలా దాన్ని ఎవరు కాల్చలేకపోతే అదే ఊరేగింపులో మంగళవాద్యాలు వాయించిన మంగళివారికి చెందుతుంది. అందుకొరకు మంగళివారు దానికి దెబ్బ తగలకుండా ఉండేందుకు కొన్ని కనికట్టు విద్యలు పూజలు చేస్తుంటారు. పొద్దు పోవునంత వరకే తుపాకీ వారికి అవకాశం. పొద్దుగూకిన తర్వాత దాన్ని ఎవరు కాల్చలేకపోతే అది మంగళివారికి చెందుతుంది. దీన్ని పార్వేట అంటారు. ఈ పార్వేటను చూడ్డానికి జనం చాలామందే వస్తారు. ఈ పండగ తిరుమలలో జరిగే స్వామివారికి పార్వేట ఉత్సవం అంటారు. తిరుమలలో జరిగే ఆ రోజున స్వామివారికి వేటగాని వేషం ధరింపజేసి గోగర్భం ఎదురుగా ఉన్న పార్వేట మిట్టకు ఊరేగింపుగా తీసుకువచ్చి అక్కడ స్వామివారిని వేటాడినట్టుగా కొన్ని కార్యక్రమాలు చేసి తిరిగి ఆ ప్రధాన ఆలయానికి ఊరేగింపుగా తీసుకువెళతారు. ఈ సాంప్రదాయం తిరుపతి చుట్టుపక్కల ఈ పార్వేట ఉత్సవం జరుగుతూ ఉంటుంది. ఇంకా అదేవిధంగా ఆ రోజున ఇంటికొకరు చొప్పున పల్లెవాసులు తెల్లవారక ముందే ఒక కత్తి సంచి తీసుకుని పక్కనే ఉన్న అడవికి బయలుదేరతారు. అనేక రకాల వనమూలికలు తీసుకుని వస్తారు. వాటిని బాగా పొడి చేసి దానికి ఎక్కువ మోతాదులో ఉప్పు కలిపి దాన్ని ఉప్పు చెక్కగా తయారు చేస్తారు. అది పశువులకి సర్వరోగ నివారణిగా ఉపయోగపడుతుంది. దగ్గరలో ఉన్న ఎద్దులను చెరువుకు కానీ బావి దగ్గరికి కానీ తీసుకువెళ్ళి స్నానం చేయించి ఇంటికి తీసుకువచ్చి ఉప్పు చెక్కను తినిపిస్తారు. పశువులు ఉప్పు చెక్కను ఇష్టంగా తినవు, కానీ బలవంతంగా తినిపిస్తారు. కొన్ని సన్న జీవాలు అనగా గొర్రెలు, మేకలు ఉప్పు చెక్కను ఇష్టంగా తింటాయి. అనేక రకాల వనమూలికలతో తయారైన ఉప్పు చెక్క అత్యంత మధురమైన వాసన వస్తుంది. ఈ ఉప్పు చెక్క తయారీకి కావలసిన కొన్ని వనమూలికలు మద్ది చెక్క, నేరేడు చెక్క, మామిడి చెక్క, కరక్కాయి, నల్లేరు, అడవి గుమ్మడి, అడవి ఉల్లి, మన్నేరు ఇలా ఉపయోగిస్తారు. వీటినన్నింటినీ చక్కగా సేకరిస్తారు. ఆ తర్వాత పశువులన్నింటినీ పొలాల్లోని బావుల వద్దకు కానీ చెరువుల వద్దకు కానీ తోలుకుపోయి స్నానము చేయించి లేదా ఈత కొట్టించి ఇంటికి తోలుకు వస్తారు. ఆ తర్వాత వాటి కొమ్ములను పదునైన కత్తితో బాగా చెక్కి వాటికి రంగులు పూస్తారు. మంచి కోడేలున్న వారు వాటి కొమ్ములకు ఇత్తడి కుప్పెలు తొడిగి మెడలో మువ్వల పట్టీలు, మూతికి ముంజరాలు అలంకరిస్తారు. అన్నిటికీ కొత్త పగ్గాలు వేస్తారు. ఆ సమయంలో చేలన్నీ పరిగిలిపోయి ఉన్నందున పశువులని వాటిలో వదిలేస్తారు. ఇంకా అదే రోజు సంక్రాంతి పండగతో ఉత్తరాయణం ప్రారంభం అవుతుంది. కనుమ రోజు పెద్దలకు ప్రసాదం పెట్టడంతో పాటు ఇంట్లో వాళ్ళకు కూడా తినేందుకు మాంసాహారం వండుతారు. కనుమ రోజు మినుములు తింటే మంచిదన్న ఉద్దేశంతో ఆ రోజు గారెలు చేసి, మినుములు చలికాలంలో వేడిని పెంచేందుకు ఉపయోగపడతాయి కాబట్టి ఆ రోజు గారెలు వాడుతారు. కనుమ రోజు పెద్దల కోసం విందు భోజనం తయారు చేయడమే కాదు, అందరూ కలిసి తినాలనే నియమం కూడా ఉంది. అందుకే అక్క చెల్లెళ్ళు అల్లుళ్లతో కలిసి కుటుంబం అంతా ఈ కనుమ వేడుకను ఉత్సాహంగా జరుపుకుంటారు. కనుమ రోజున ఇంట్లో ఎంతో హడావుడి ఉంటుంది కనుక ఆ రోజు ఆగి పెద్దలను తలుచుకోవాలని, బంధువులతో కాస్త సమయం గడిపి విశ్రాంతి తీసుకుని మరునాడు ప్రయాణించాలని కొందరు చెప్తూ ఉంటారు. దీన్ని బట్టి మనం తెలుసుకున్నది ఏమిటంటే పశువులను, పశుపక్షాదులను మనం గౌరవించి చక్కగా పూజిస్తాము కనుక మనము ప్రకృతిని ఆస్వాదించాలి. జై శ్రీమన్నారాయణ. కొనకళ్ళ సంధ్యారాణి.